నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సహజ సిద్ధమైన జీవన విధానం ద్వారానే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని పతంజలి వెల్నెస్ సెంటర్ నిర్వాహకులు శ్రీనివాస్ గుప్తా అన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు పరిధిలోని బోయిన్పల్లి అయ్యప్ప కాలనీలో పతంజలి వెల్నెస్ సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాస్ గుప్తా, హరిద్వార్ పతంజలి సెంటర్ వైద్యులు వినీత్, నాచురోపతి వైద్యురాలు హైమావతి, ఆయుర్వేదిక్ డాక్టర్ జీవన్ జ్యోతి, యోగా గురువు రోహిత్తో కలిసి సమావేశంలో మాట్లాడుతూ సహజ సిద్ధమైన ఆరోగ్యం అలవాట్లతో సరియైన యోగా వ్యాయామాలతో సంపూర్ణ ఆరోగ్యం పొందవచ్చని ఆయన తెలిపారు. పతంజలి వెల్నెస్ సెంటర్ ద్వారా అలాంటి సహజ సిద్ధమైన ప్రకృతి అందించిన పద్ధతుల ద్వారా ఎన్నో రోగాలకు మంచి ఫలితాలను సాధించగలిగామని గర్వంగా చెప్తున్నామని తెలిపారు. రోగం వచ్చిన రోగులను రోగుల్లా కాకుండా అతిథులుగా చూస్తూ వారికి కావలసిన సరియైన ఆహారపు అలవాట్లతో యోగా పతంజలి వెల్నెస్ సెంటర్ ద్వారా సరైన వైద్య సేవలను అందించి నయం చేయవచ్చని అన్నారు. వెల్నెస్ సెంటర్ ద్వారా ఎంతో మంది తమ రోగాలు నయం చేసుకుని ఆరోగ్యకరమైన జీవితం గడుపుతున్నారని పేర్కొన్నారు. పతంజలి వెల్నెస్ సెంటర్లో కిడ్నీ సంబంధిత, క్యాన్సర్, రుమటాయిస్, ఆర్థరైటిస్, థైరాయిడ్, కీళ్ళ నొప్పుల వంటి వాటికి వైద్యం అందిస్తున్నామని, మేము అందించిన సేవల ద్వారా రోగులు ఎంతో సంతృప్తి పొందుతున్నారని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవలను అందుబాటులోకి తెస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెల్నెస్ సెంటర్ సిబ్బందితో పాటు రోగులు కూడా పాల్గొన్నారు.
We are Doctor Gupta's Integrated Patanjali Wellness Center. మేము ఒక 2.5 ఇయర్స్ కింద స్టార్ట్ చేసాము ఈ సెంటరు. ఆల్మోస్ట్ ఒక 50,000 పేషెంట్స్ క్యాటర్ చేసేసాము, కొంతమంది ఇన్ పేషెంట్స్కు, అవుట్ పేషెంట్స్కు. సో మాది ఓన్లీ వన్ ఫ్లోరే ఉండే, 5,000 square feet. Depending upon because of the more response మేము టూ ఫ్లోర్స్ తీసుకున్నాము ఇప్పుడు.
Patients are very happy. Diabetic patients are happy, kidney patients are happy, even arthritis patients are happy. We are more concentrating on kidney problem and autoimmune problem. ఒకసారి కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తే డాక్టర్ జనరల్గా డయాలసిస్ చేస్తుంటారు. అబౌవ్ 6-7 క్రియాటినిన్ ఉంటాయి. వాళ్ళు లైఫ్ లాంగ్ డయాలసిస్ చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది. మా ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ వల్ల మాకేంటంటే కిడ్నీ పేషెంట్స్కి 25 రకాల ట్రీట్మెంట్ చేస్తాం. ఆ ట్రీట్మెంట్ వల్ల ఆ కిడ్నీ ప్రాబ్లమ్ స్లోగా స్లోగా క్రియాటినిన్ అనేది ఒక 1.5 month, 2 మంత్స్లో మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతుంది. విత్ డైట్, ఎక్సర్సైజ్ అన్ని కలిపేసి చేస్తున్నాము. రిజల్ట్స్ ఆల్సో చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి. సో the patients ఎంకరేజ్మెంటే మా ఎంకరేజ్మెంట్. మేమేం చేస్తామంటే ఫస్ట్ మెడికేటెడ్ వాటర్ ఇస్తాం. సపోజ్ కిడ్నీ పేషెంట్స్కు గోక్రు, ధనియా, జీరా అని దినమంతా మెడికేటెడ్ వాటర్ తాగిపిస్తాము. ప్లస్ మెడికేటెడ్ మా ఇన్ హౌస్ కిచెన్ ఉందండి, మెడికేటెడ్ ఫుడ్ ఇస్తాము. Plus different different kidney treatment చేస్తాము. అవన్నీ ట్రీట్మెంట్ వల్ల the results are very very effective. We are getting the patient from Telangana, Andhra, from different places of India. ఇంకోటి వ్యారికోస్ వీన్స్కు మా దగ్గర బెస్ట్ ట్రీట్మెంట్ జలగ ట్రీట్మెంట్ అని చేస్తామండి. జలగ ట్రీట్మెంట్ వ్యారికోస్ వీన్స్కు, సోరియాసిస్కు, స్కిన్ ఎగ్జిమాస్కు, హెయిర్ ఫాలింగ్కు, అల్సర్స్కు, వూండ్స్కు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. There is no side effects at all. And we have got a colon cleansing machine also. మా అప్రోచ్ ఏంటంటే హోలిస్టిక్ అప్రోచ్. ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత, ట్రీట్మెంట్ అయిన తర్వాత, థెరపీస్ అయిన తర్వాత కూడా మేము వాళ్ళకు ఆన్లైన్లో we teach yoga, we consult them, and everyday we are on live. ASHA ఛానల్లో మాది లైవ్ ఉంటుందండి. రోజు మార్నింగ్ 5 AM to 7:30 వరకు ఉంటుంది. ప్లస్ ఇండియా టీవీలో 8 o'clock to 8:45 ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత వాళ్ళకు ఛానల్లో ఫాలోఅప్ చేయమంటాము. The results are very very effective. So that patient should know. Suppose example, most మా కన్సర్న్ మీకు మా ద్వారా మీకు చెప్పేది అంటే టైప్ 2 డయాబెటీస్ చాలామంది డాక్టర్లు తగ్గిస్తున్నారు. Type 1 diabetes small children, 4 years, 5 years, 6 years, 7 years children, they have to take insulin for life time. Every day తీసుకోవాలి ఇన్సులిన్. సో వాళ్ళకి ఇన్సులిన్ తీసుకోవడం వల్ల is a painful for mother, painful for father, painful for the child also. వాళ్ళకు మేము ఛాలెంజింగ్గా మా టీం అందరం తీసేసుకొని ఆల్మోస్ట్ ఒక 25 to 30 cases insulin percentage తగ్గించాము. ఇంతకుముందు వాళ్ళు 70 యూనిట్స్ తీసుకునే వాళ్ళు ఇప్పుడు 50, 60, మెల్లమెల్లగా 5, 6 వరకు వచ్చామండి. మా R&D centre ఉంది మన పతాంజలి హరిద్వార్లో. We work according to the our R&D center. The results are very effective. ప్రతి ఒక్కరూ ఏదైనా క్రానిక్ ప్రాబ్లమ్ డాక్టర్ గారు సర్జరీ అంటారు అనుకోండి, they should try for alternative. కాకుంటే then you can go for the surgery. But 90% kidney stones కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, all problems we are able to treat with all alternative therapies.
Haimavathi, Patanjali సెంటర్ నిర్వాహకులు. యాక్చువల్లీ ఇప్పుడు ఉన్న కండిషన్ ప్రకారం ఏంటంటే వస్తున్న ప్రాబ్లంలో మోస్ట్లీ ఒక 80% లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మాత్రమే. ఏమన్నా కానివ్వండి, నెక్ పెయిన్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, అండ్ కంప్లీట్గా నీ పెయిన్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ life style disorders mostly. Lack of proper అంటే ఒక పోస్చర్ ప్రకారంగా కూర్చోలేకపోవడం కానివ్వండి, మనము కరెక్ట్ ప్రాపర్ టైంకి లేవలేకపోవడం, సన్ ఎక్స్పోజర్ లేకపోవడం, వైటమిన్ డి డెఫిషియన్సీస్ రావడం. ఇప్పుడున్న మన ఇండియన్స్కి మోస్ట్లీ 90% అందరికీ వైటమిన్ డి డెఫిషియన్సీ అయితే ఉంది. ఆ వైటమిన్ డి డెఫిషియన్సీ వల్లనే ఎటువంటి బోన్ ప్రాబ్లమ్స్ అయినా స్టార్ట్ అవుతాయి. So not only bone problem, ఇప్పుడు ఫిజియోలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా, షుగర్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ కానివ్వండి, సైనసైటిస్, మైగ్రేన్, ఇలాంటివన్నీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ మాత్రమే. కొన్ని లైక్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం కానివ్వండి, కొన్ని థింగ్స్ అవాయిడ్ చేయడం, అబ్నార్మల్ పొజిషన్లో కూర్చోకుండా ప్రాపర్ పొజిషన్లో కూర్చుండడం, అండ్ అబ్నార్మల్ ఫుడ్స్కి దూరంగా ఉండడం, ఇదంతా మనం చిన్న చిన్నవే మనం వాటికి దూరంగా ఉంటే పెద్ద పెద్ద సమస్యలకి మనం దగ్గర అవ్వకుండా ఉంటాము. సో మోస్ట్లీ న్యాచురల్ వేలో ఉండడానికి ట్రై చేస్తే 90% ప్రాబ్లమ్స్ మనం మళ్ళీ మళ్ళీ హాస్పిటల్స్కి వెళ్ళకుండా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుంది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.